నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. తిరుపతిలో deputycmpawankalyan చేసిన కామెంట్స్ తీవ్ర వివాదం అవుతున్నాయి. సనాతన ధర్మమే మొత్తం మన దేశానికి అవసరం అంటూ pawankalyan రెండు రోజుల కిందట తిరుపతిలో డిక్లరేషన్ ఆవిష్కరణ సందర్భంగా కామెంట్ చేసినాడు. మరీ ముఖ్యంగా తమిళనాడులో అయితే రచ్చ రచ్చే. పెరియార్ సిద్ధాంతాలను పుణికి పుచ్చుకున్నటువంటి dmk పార్టీ పైన తీవ్ర ఆరోపణలు చేసినాడు ఆయన. దివంగత కరుణానిధి మనవడు, అట్లాగే ప్రజెంట్ సీఎం stalin కొడుకు అయినటువంటి ప్రస్తుత deputycmudayanidhistalin పై pawankalyan గారు చాలా ఘాటు వ్యాఖ్యలు చేసినాడు. ఒక యువ నాయకుడు సనాతన ధర్మాన్ని ఒక వైరస్గా అభివర్ణించినాడు. ఆయన అంతు తేలుస్తామన్నాడు. ఇట్లా ఉంది మన దేశంలో సనాతన ధర్మం పైన మన హిందుత్వాన్ని ఈ ధ్వంసం చేస్తాడారా అని చెప్పి pawankalyan గారు అన్నారు. రెండు రాష్ట్రాల ఉప ముఖ్యమంత్రుల మధ్య ఈ సనాతన ధర్మం అనేది ఒక యుద్ధానికి దారితీసింది. ఈ నేపథ్యంలో మన pawankalyan గారి పైన తమిళనాడులో కేసు నమోదు కావడం చర్చనీయాంశమైంది. madurai లో ఇవాళ ఒక న్యాయవాది pawankalyan మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినారంటూ ఫిర్యాదు చేసినారు. ఆ ఫిర్యాదు ఆధారంగా ఆయన పైన కేసు నమోదైంది. రానున్న రోజుల్లో ఈ పరిణామాలన్నీ చూస్తా అంటే ఈ ఇద్దరి మధ్య ఇటు రెండు రాష్ట్రాల గొడవగా కూడా మారే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే తమిళనాడులో అటు పాలకపక్షము ఇటు ప్రతిపక్షం కూడా నాస్తికవాదం పైన వాటి సిద్ధాంతాలు ఆధారపడి ఉన్నాయి. అందుకే ఈ గొడవ పెరిగి పెద్దదయ్యే అవకాశం కనిపిస్తుంది. చూడాలా మరి కాలం ఎలాంటి మలుపు తీసుకుంటుందో.